This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number twenty six. వాళ్ళ మావయ్యకి సంబంధం కుదిరించడానికి నందిత కార్ చూసి తన కార్ ఫాలో అవుతున్న ఆనంది. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
గీత సరళ రూపాతో కలిసి ఆనంది ఓ కాఫీ కేఫ్లో ఉంటుంది. నేను చెప్పేది నిజం గీత, మొన్న మనం షాపింగ్లో ఒక బొమ్మని చూసామే, మా మావయ్య ఆ బొమ్మని బాగా ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు నేను మా మావయ్యకి ఆ బొమ్మని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంది. అది విని గీత షాక్ అవుతుంటే సరళ రూప మాత్రం క్యాజువల్గా తీసుకుంటూ, బొమ్మే కదా, దీనికి ఎంత డిస్కషన్ ఎందుకు, ఆ బొమ్మ కొని మీ మామయ్యకి గిఫ్ట్గా ఇస్తే సరిపోతుంది కదా అని అంటుంది రూప. గీత తల పట్టుకొని, మీ ఇద్దరి పిచ్చి మొహాలకి ఈ పిచ్చి మొహం చెప్పేది అర్థం కాలేదు. తను చెప్పేది నిజమైన బొమ్మ గురించి కాదు, ఒక అందమైన ఆంటీ గురించి అని అంటుంది. ఏంటి ఆంటీ గురించా అంటూ ఆ ఇద్దరు గుడ్లు వెళ్ళబెట్టి ఆశ్చర్యంగా చూస్తుంటారు. అవును, మొన్న నేను ఇది కలిసి షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రచ్చ చేసిందిలే అంటూ నందిత బొమ్మ అనుకొని ఆనంది బుగ్గలు గిచ్చటం గురించి చెప్తుంది. అది విని ఇద్దరు ఆశ్చర్యపోతూ, అంటే మీ మావయ్య ఇప్పుడు ఆ బొమ్మని ప్రేమిస్తున్నాడా అని అడుగుతారు. ఫోన్లో ఉన్న ఆ బొమ్మ ఫోటోకి మావయ్య ముద్దు పెట్టాడు అంటే ఆ బొమ్మని ప్రేమిస్తున్నట్టే కదా అర్థం అని అంటుంది ఆనంది నవ్వుతూ. ఇప్పుడు ఏమంటావే మరి అని అడుగుతుంది గీత. మా మావయ్యకి ఆ బొమ్మనిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటుంది. అది అంత ఈజీ అయ్యే పనేనా? ఆ ఆంటీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి కదా, ఈ పాటికి ఆ ఆంటీకి పెళ్ళయ్యే ఉండొచ్చు కదా అని చెప్తుంది గీత. అలా ఏమి జరిగి ఉండకపోవచ్చు. నిజంగా తనకు పెళ్ళయి ఉంటే మా మావయ్య ఎందుకు తన్ని ఇష్టపడతాడు? మా మావయ్య ఏమైనా క్యారెక్టర్ లేనివాడు అనుకుంటున్నావా అని అంటుంది. అది కూడా నిజమే అని ఆలోచిస్తూ ఉంటుంది గీత. ఒక పని చేయవే ఆనంది, ఈ ఆంటీ గీంటీలు వద్దులే గాని మీ మావయ్యని నాకిచ్చి పెళ్లి చేయవే అంటుంది రూప. దాంతో ఆనంది కోపంగా తన్ని కింది నుంచి పై వరకు చూస్తుంటుంది. అంటే ఆనంది చూపుకి అర్థం రూప కాస్త రంగు తక్కువలే, మామూలుగా ఉంటుంది. అందుకే ఆనంది తన వైపు కోపంగా చూస్తూ, నీకు మా మావయ్య కావాల్సి వచ్చాడా? మా మావయ్య ఈ వయసులో కూడా ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడో చూసావు కదా, చూసి కూడా అలా ఎలా అడుగుతున్నావు అంటూ తన మీద సీరియస్ అవుతుంది. ఆనంది అలా మాట్లాడేసరికి రూప ఫీల్ అవుతుంది. పోనీ దానికన్నా నేను రంగుంటాను కదా, దాన్ని వదిలేసి మీ మావయ్యకి నన్ను చేసుకోవే అని అంటుంది సరళ.
సరళ రంగు ఉన్న రూపురేఖలు అంతగా బాగోవు కాబట్టి తనని కూడా కోపంగా చూస్తూ, నీ కోతిమూతి మొహానికి మా మామయ్య కావాల్సి వచ్చాడా అని అంటుంది. దాంతో సరళ కూడా ఫీల్ అవుతుంటుంది. పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకోకండి, మా మామయ్య పెళ్లి చేసుకునే అమ్మాయి ఆ బొమ్మలా ఒక రేంజ్లో ఉండాలి. బొమ్మలా కాదు, ఆ బొమ్మని మా మావయ్యకి పెళ్ళాన్గా తీసుకొస్తాను, ఇది ఫిక్స్ అంటూ గొప్పలు చెప్తుంటుంది. నాకు నా గ్రీకు వీరుడు ఎప్పుడు ఫిక్స్ అవుతాడో అంటుంది గీత ఆశగా. ఆ పేరు వినగానే ఆనంది మండిపడుతూ, అబ్బా ఇలాంటి టైంలో ఆ యమగోల తీసుకురాకే అని అంటుంది. పోవే, నా గ్రీకు వీరుడంటే నీకు కుళ్ళు అంటూ గీత అటువైపుగా చూసేసరికి యముడు ఏదో కాలు మాట్లాడుకుంటూ ఓ స్టైల్గా లోపలికి వస్తుంటాడు. గీత కళ్ళు పెద్దవి చేసి అశ్విన్ చూస్తూ, గోల తీసుకురావడం కాదే, ఆ గ్రీకు వీరుడు ఇక్కడికే వస్తున్నాడు, అటు చూడండి అని వాళ్ళకి చూపిస్తుంది. దాంతో ఆనందితో సహా మిగతా ఇద్దరు కూడా అటువైపు చూస్తుంటారు. ఆనంది దెబ్బకి కళ్ళు వేలాడేస్తూ, వామ్మో ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చాడేంటి, నేను కనిపించానంటే మళ్ళీ ఏదో రకంగా టార్చర్ పెడతాడు అని అనుకుంటుంది. ఏ మాటగా ఆ మాటే చెప్పాలే, నాకు కావాలనుకున్న గ్రీకు వీడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు, గ్రీకు వీరుడు మాత్రం సూపర్గా ఉంటాడే అంటూ రూపా సరళ కూడా వచ్చే అశ్విని చూసి ఆశపడుతుంటారు. కానీ ఆనంది మాత్రం భయపడుతూ, వామ్మో నేను ఇక్కడ ఉన్నానని మాత్రం ఆ యముడికి చెప్పకండే అంటూ అశ్విన్కి కనపడకుండా టేబుల్ కింద దాక్కుంటుంది. అశ్విన్ ఓ స్టైల్గా నడుచుకుంటూ వచ్చి ఈ గ్రూపుని గమనించకుండా ఒక టేబుల్ సెలెక్ట్ చేసుకుని కూర్చొని కాల్ మాట్లాడి పెట్టేసి వెయిటర్ని పిలిచి కాఫీకి ఆర్డర్ ఇస్తుంటాడు. ఆనంది మాత్రం భయంతో గోర్లు కొరుక్కుంటూ టేబుల్ కింద దాక్కుంటుంది. అశ్విన్ కాఫీకి ఆర్డర్ ఇచ్చి ముందు ఉన్న ఒక న్యూస్ పేపర్ తీసుకుని తిరిగేస్తూ ఉంటాడు. గ్రీకు వీరుడి మీద గీత ఆశపడుతూ, మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి గీత అశ్విన్ దగ్గరికి వెళ్తుంది. అశ్విన్ గీత వచ్చింది గమనించకుండా పేపర్ చూస్తుంటే, హాయ్ సార్ అని అంటుంది గీత. అది వినపడి అశ్విన్ పేపర్ పక్కకు తప్పించి తనని చూస్తాడు. తనని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూశాడో అశ్విన్కి ఐడియా రాక చూస్తూ ఉంటాడు. ఆనంది టేబుల్ కింద నుండి వాళ్ళని చూస్తూ, ఇప్పుడు ఇది వెళ్ళి ఆ యముణ్ణి గెలుక్కోవడం అవసరమా అని తిట్టుకుంటుంది. బాగున్నారా సార్ అని అడుగుతుంది గీత.
బాగున్నాను. నిన్ను ఎక్కడో చూశానే, ఎక్కడ చూశానో నాకు గుర్తు రావడం లేదు అని అంటాడు అశ్విన్. ఆనందికి ఆ మాటలన్నీ వినపడుతుంటాయి. అదే సార్, నా పేరు గీత. ఆ రోజు మేము సినిమాకి బయలుదేరితే మీరు మమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేయించారు కదా అంటూ గుర్తు చేస్తుంది. ఓ, ఆ తింగర్దాని ఫ్రెండ్వి కాదు అని అంటాడు. అది వినగానే ఆనందికి సుర్రుమంటూ, ఈ యమ కళ్ళకి నేను తింగదానిలా కనిపిస్తున్నానా అని తిట్టుకుంటుంది. అవును సార్, ఆ తింగర్దాని ఫ్రెండ్నే అని అంటుంది గీత కూడా. ఓసి నీ ఎంకమ్మ, నువ్వు కూడా అలా అంటావేంటే అని తిట్టుకుంటుంది ఆనంది. నువ్వొచ్చావంటే ఆ తింగర్ది కూడా వచ్చే ఉంటుంది కదా అని అంతా చూస్తూ ఉంటాడు. అప్పుడు సరళ రూప కూడా హాయ్ సార్ అని చెప్తారు. అశ్విన్ వాళ్ళని గుర్తుపట్టి, మీ ముగ్గురు ఉన్నారంటే ఆ తింగర్ది కూడా మీతో పాటు ఖచ్చితంగా వచ్చి ఉండాలి, తనెక్కడుంది అని అడుగుతాడు గీత వైపు చూస్తూ. తన గురించి అడగడం చూసి ఆనంది ఇంకా భయపడుతూ గోర్లతో పాటు వేలు కూడా కొరుక్కొని తినేటట్టు టెన్షన్ పడుతుంటుంది. తను రాలేదు సార్, మేం ముగ్గురమే వచ్చాం అంటూ గీత వెర్రి నవ్వు నవ్వుతూ కవర్ చేస్తుంది. తను రాలేదంటే అశ్విన్కి మాత్రం కాస్త అనుమానంగానే ఉంటుంది. తర్వాత గీత వైపు చూసేసరికి తను సిగ్గుతో మిలకలు తిరుగుతూ కనిపిస్తుంటుంది. తను ఎందుకలా సిగ్గుపడుతుందో అశ్విన్కి అర్థం కానట్టుగా చూస్తూ, నీకేమైనా మూర్ఛరోగం ఉందా అని అడుగుతాడు. దాంతో గీత సిగ్గు వదిలేసి, చిచి, నాకెందుకు ఆ రోగం ఉంటుంది అని అడుగుతుంది. మరి ఏదో మూర్ఛరోగం వచ్చే ముందు మిలకలు తిరుగుతున్నట్టు అలా మిలకలు తిరుగుతున్నావేంటి అని అడుగుతాడు. ఛీ, నా సిగ్గు నా గ్రీకు వీరుడికి ఇలా అర్థమైందా అని మనసులో ఫీల్ అవుతుంటుంది. ఆ మాటలకు పైన ఉన్న సరళ రూపాతో ఆనంది కూడా నవ్వుకుంటుంది. మీకు అభ్యంతరం లేకపోతే నేనిక్కడ కూర్చోవచ్చా సార్ అని అడుగుతుంది గీత. అశ్విన్ తన మీద కాస్త అనుమానపడుతూనే, నాకు అభ్యంతరం ఉంది, ఇక్కడ కూర్చోకూడదు అని ముఖం మీద చెప్పేసి తిరిగి పేపర్ చదువుతుంటాడు. అశ్విన్ చెప్పిన సమాధానానికి గీత ఇంకా ఫీల్ అవుతుంటే టేబుల్ కింద ఉన్న ఆనంది, చైర్లో కూర్చున్న సరళ రూప ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ నవ్వు చూసి గీత ఇంకా ఫీల్ అవుతుంటుంది. అశ్విన్ పేపర్ తిప్పుతూ తను ఇంకా అక్కడే ఉండడం చూసి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు అంటాడు సీరియస్గా. దాంతో గీత భయపడుతూ ఓకే సార్ అని చెప్పి ఏడుపు మొహంతో వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటుంది. తిక్క కుదిరిందా నీకు అని అంటారు ఆ ఇద్దరు. ఊరుకోండే, నా టైం ఏదో కాస్త బాగలేక అలా అయింది, కానీ ఎప్పటికైనా ఆ గ్రీకు వీడిని నా సొంతం చేసుకుంటాను అని అంటుంది గీత. ఏడ్చావులే అని అనుకుంటుంది టేబుల్ కింద ఉన్న ఆనంది.
కొద్దిసేపటికి అశ్విన్ ముందుకి కాఫీ వస్తే కాఫీ తాగుతూ ఏదో బిజినెస్ విషయాల గురించి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అబ్బా, ఈ టేబుల్ కింద కూర్చోలేక చచ్చిపోతున్నాను, ఈ యముడు ఎప్పుడు పోతాడో ఏమో అని తిట్టుకుంటుంది ఆనంది. అశ్విన్ కాఫీ తాగటం పూర్తి చేసి పేమెంట్ అక్కడ పెట్టి వెళ్ళిపోతూ మళ్ళీ వాళ్ళ టేబుల్ వైపు కాస్త అనుమానంగా చూస్తాడు. ఆ ముగ్గురు ఇంకా అప్పటికి కూడా అశ్విన్ వైపు చూస్తుంటారు. సంథింగ్ is wrong, ఈ ముగ్గురు వచ్చినప్పుడు ఆ తింగరిది రాకుండా ఉండదే అంటూ అనుమానపడుతూ టేబుల్ కిందికి చూడటానికి ప్రయత్నిస్తుంటాడు. టేబుల్ కింద ఉన్న ఆనంది అశ్విన్ షూస్ కాల్ మూమెంట్ని చూసి అర్థం చేసుకుంటూ, నన్ను చూడబోతున్నాడు, దేవుడా ఈ యమ్ము నుంచి నువ్వే నన్ను కాపాడాలి అంటూ ఇంకాస్త లోపలికి దాక్కుంటుంది. గీత వాళ్ళు కూడా ఎక్కడ ఆనందిని చూస్తాడేమోనని టెన్షన్ పడుతుంటారు. అశ్విన్ వంగి ఆ టేబుల్ కిందికి చూడబోతుండగా చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంటుంది. స్క్రీన్ మీద అమ్మా కాలింగ్ అని కనిపిస్తుంటే వంగబోయిన అశ్విన్ నిటారుగా లేచి లిఫ్ట్ చేసి అటు నుంచి నందిత మాటలు విని, నేనిప్పుడు బయట ఉన్నానమ్మా, నువ్వు ఇంటికొచ్చేసరికి నేను చేరుకుంటానులే, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ ఇక టేబుల్ కింద విషయాన్ని మర్చిపోయి బయటికి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, వాళ్ళమ్మ ఎవరో కానీ నా పాలిట దేవత అనుకోవాలి, సమయానికి ఫోన్ చేసి ఈ గండ నుంచి నన్ను తప్పించింది అని అనుకుని అశ్విన్ వెళ్ళిపోయాడని నిర్ధారించుకున్నాక బయటకొస్తుంది. ఈ కాఫీ షాప్కి తీసుకొచ్చి మంచి పని చేసావు ఆనంది, ఈ రకంగా అయినా నా గ్రీకు వీణ్ణి మళ్ళీ చూసుకున్నాను అని అంటుంది గీత. ఏహే, నీ గ్రీకు వీడి గురించి వదిలే, ముందు ఆ బొమ్మ ఇల్లు ఎక్కడో కనుక్కోవాలి, మనం ఆ పనిలో ఉందాం అంటుంది ఆనంది. కానీ ఎలా కనుక్కుందాం అని అడుగుతుంది గీత. ఆ బొమ్మ అడ్రస్ కనుక్కోవటానికి ఏదో ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుంది. తర్వాత మా మావయ్య ఫోటో తీసుకొని ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి సంబంధం గురించి మాట్లాడి తీరుతాను. సరే ముందైతే బయటకు వెళ్దాం పదండి అని చెప్పి నలుగురు బయటకు వస్తారు. ఆనంది తన స్కూటీ స్టార్ట్ చేస్తే గీత వచ్చి కూర్చుంటుంది. సరళ రూప మరో స్కూటీ మీద బయలుదేరతారు. నలుగురు కలిసి మాట్లాడుతూ స్కూటీ మీద వెళ్తుంటారు. అలా ఓ ట్రాఫిక్ దగ్గర ఆగుతారు. ఆనంది మాట్లాడుకుంటూ కాస్త దూరంలో పక్కకు చూసేసరికి కారు వెనక సీట్లో నందిత ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది ముఖాన ఒక్కసారిగా నవ్వు వెలుగుతూ, ఏయ్ అటు చూడండే, వెతకబోయిన బొమ్మ ఎదురుగా తగలడం అంటే ఇదేనేమో అంటూ నందితని ఆ ముగ్గురికి చూపిస్తుంది.
అదేంటే సామెతని అలా మార్చి చెప్పావు అని అడుగుతుంది గీత. ఏదో ఒకటి లేవే, ముందైతే నాకు కావాల్సిన బొమ్మ కనిపించింది అని అంటుంది ఆనంది సంతోషపడుతూ. గీతతో పాటు సరళ, రూప కూడా కార్లో ఉన్న తనని చూస్తారు. నువ్వు అంటుంటే ఏమో అనుకున్నాను గాని నిజంగానే ఆంటీ బొమ్మలాగానే సూపర్గా ఉందే అని అంటుంది రూప. మరేమనుకున్నారు మా మావయ్య సెలక్షన్ అంటే అని అంటుంది ఆనంది గొప్పలు పోతూ. ఇంతలో సిగ్నల్ క్లోజ్ అయి వాహనాలు ముందుకు వెళ్తుంటాయి. అలా నందిత కూర్చున్న కారు కూడా ముందుకు వెళ్తుంటుంది. త్వరగా ఆ కారు ఫాలో అవ్వాలి అని చెప్పి ఆనంది స్పీడ్గా ఆ కారు వెనుక వెళ్తుంటుంది. ఆనంది పోయే స్పీడ్కి రూప డ్రైవ్ చేయలేక వెనకబడుతుంది. ఆనంది వెనక కూర్చున్న గీతకు మాత్రం ఆ స్పీడ్కి చుక్కలు కనిపిస్తుంటాయి. ఎలాగైనా నందిత ఇల్లు పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆనంది ఆ కారు ఫాలో అవుతుంటుంది. చివరికి నందిత కార్ తన బంగ్లా ముందుకు చేరుకొని లోపలికి వెళ్తుంటుంది. అక్కడ సెక్యూరిటీ ఉండటంతో ఆనంది కాస్త దూరంలో కారాపి ఆ ఖరీదైన బంగ్లాను చూస్తూ, ఓహో, మా బొమ్మ ఉండే ఇల్లు ఇదన్నమాట, బాగా బలిసినోళ్ళనుకుంటా అని అంటుంది. అడ్రస్ దొరికినందుకు గీత ప్రాణభయాన్ని వదిలేసి ఊపిరి పీల్చుకుంటూ, బలిసినోళ్ళు కావచ్చేమో గాని నీ స్పీడ్కి నా ప్రాణాలు పోతాయేమో అని భయపడ్డాను, కానీ పర్వాలేదు, నా ప్రాణాలు నిలబెట్టావు. మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని గీత అడుగుతుండగా సరళ, రూప కూడా అక్కడికి చేరుకుంటారు. ఇప్పుడు ఆనంది నెక్స్ట్ ఏ తింగరి ప్లాన్ చేసి అశ్విన్కి చిక్కబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.